స్వాగతం. ఈరోజు మనం ఆదికాండములోని ఒక ముఖ్యమైన ఘట్టం గురించి మాట్లాడుకుందాం. ఆ నలభై ఏడవ అధ్యాయం. యాకోబు కుటుంబం కరువు వల్ల కనాను నుండి ఐగుప్తుకు రావడం, అక్కడ వాళ్ళు ఎలా స్థిరపడ్డారు, మరి ముఖ్యంగా యోసేపు ఆ భయంకరమైన కరువును ఎలా ఎదుర్కొన్నాడు అనే విషయాలు అవన్నీ చూద్దాం.
అవును, ఈ సమాచారమంతా ఆదికాండము నుండే. ఫరో వాళ్లని ఎలా రిసీవ్ చేసుకున్నాడు, ఆ కష్టకాలంలో యోసేపు పరిపాలన ఎలా ఉంది, యాకోబు చివరి కోరికలు ఏంటి, ఇవన్నీ తెలుసుకోవడమే మన ఉద్దేశ్యం.
సరే, మొదట యోసేపు ఫరో దగ్గరికి వెళ్లడంతో ప్రారంభిద్దాం కదా. అంటే తన తండ్రి అన్నదమ్ములు వచ్చారని వాళ్ల పశువులతో గోషెనులో ఉన్నారని చెప్పాడు.
అవును, చెప్పడమే కాదు, తన సహోదరులలో ఐదుగురిని ఫరో దగ్గరకు తీసుకువెళ్లాడు కూడా.
<laughs> ఇది ఆ, కొంచెం ఆలోచించి చేసిన పనేమో.
ఎందుకలా అనిపిస్తోంది?
అంటే అందరినీ ఒకేసారి కాకుండా కొంతమంది ప్రతినిధులను తీసుకెళ్లడం, అది ఒక రాజనీతి లాంటిది. అక్కడ ఫరో వాళ్లతో నేరుగా మాట్లాడాడు చూడండి. మీ వృత్తి ఏంటి అని అడిగాడు. వాళ్ల సమాధానం కూడా సూటిగా ఉంది. మేము గొర్రెల కాపర్లం, మా పూర్వీకులు కూడా అంతే అని చెప్పారు, దాపరికం లేకుండా.
నిజమే. ఇంకా వాళ్ల పరిస్థితిని కూడా వివరించారు. కనానులో కరువు భయంకరంగా ఉంది, పశువులకు మేతలేదు, కాబట్టి ఐగుప్తులో కొన్నాళ్ళు ఉండటానికి అనుమతి కావాలి. అది గోషెనులో అని అడిగారు.
ఆ గోషెను అనే ప్రాంతాన్నే ఎందుకడిగుంటారు? ఏదైనా ప్రత్యేకత ఉందా?
బహుశా గోషెను నైలు డెల్టాలో ఉంటుంది, పచ్చిక బయళ్లో ఎక్కువ. అంటే పశువుల పెంపకానికి చాలా అనువుగా ఉంటుంది. యోసేపు ముందే సూచించుండవచ్చు. పైగా ఐగుప్తు ప్రధాన నగరాలకు కొంచెం దూరంగా ఉంటుంది కాబట్టి వాళ్ల జీవన విధానానికి అంత అడ్డంకి ఉండదు.
ఫరో స్పందన కూడా చాలా పాజిటివ్గా ఉంది కదా?
అవును, చాలా అనుకూలంగా వెంటనే ఒప్పుకున్నాడు. దేశంలో ఇదే మంచి ప్రాంతం, ఇక్కడే మీ వాళ్లను ఉండనివ్వు అని యోసేపుతో చెప్పాడు.
అంతేనా? వాళ్లలో ఎవరైనా సమర్థులుంటే తన సొంత పశువుల మందలమీద వాళ్లను అధికారిగా పెట్టమని కూడా చెప్పాడు. ఇది కేవలం ఆశ్రయమివ్వడమే కాదు, గౌరవం కూడా ఇచ్చినట్లుంది.
ఖచ్చితంగా. యోసేపు మీద ఫరోకు ఎంత నమ్మకం, గౌరవం ఉన్నాయో ఇది చూపిస్తుంది. అతని కుటుంబాన్ని కూడా అంతే గౌరవించాడు. సరే, ఇక ఆ తర్వాత జరిగిన ముఖ్యమైన సంఘటన యాకోబు ఫరోను కలవడం.
అవును, యోసేపు తన తండ్రిని ఫరో దగ్గరకు తీసుకువెళ్లాడు. ఆ సీన్ అంటే వృద్ధుడైన యాకోబు ఆ కాలంలో ప్రపంచంలోనే శక్తివంతుడైన రాజు ఫరోను కలవడం. రాగానే యాకోబు ఫరోను దీవించాడు. ఇది కొంచెం వింతగా అనిపించదంటారా?
వింత అనే కన్నా చాలా గంభీరమైన విషయం అది. సాధారణంగా రాజులు దీవిస్తారు, ప్రజలు ఆశీస్సులు తీసుకుంటారు. కాని ఇక్కడ యాకోబు అంటే దేవుని వాగ్దానం పొందిన వంశపితరుడు ఫరోను దీవిస్తున్నాడు. ఇది ఒక రకంగా ఆత్మీయ అధికారం లౌకిక అధికారం కన్నా గొప్పదనే సూచన లాంటిది.
ఆసక్తికరంగా ఉంది. ఆ తర్వాత ఫరో యాకోబు వయస్సు అడిగాడు. దానికి యాకోబు చెప్పిన జవాబు అది కూడా చాలా లోతుగా ఉంది.
నిజమే, నా యాత్ర సంవత్సరాలు నూట ముప్పయి, అవి కొద్దివే, దుఃఖంతో నిండినవి. నా పితరులు యాత్ర చేసినన్ని సంవత్సరాలు కాలేదు అన్నాడు.
నూట ముప్పై ఏళ్లు బ్రతికి కూడా కొద్దివే, దుఃఖంతో నిండినవి అనడం తన జీవితంలో ఎంత వేదన అనుభవించాడో అనిపిస్తోంది, తన పూర్వీకులతో పోల్చుకోవడం కూడా.
అవును, అది కేవలం వయసు చెప్పడం కాదు, తన జీవిత ప్రయాణం, కష్టాలు అన్నీ అందులో ధ్వనించాయి. వెళ్ళేటప్పుడు కూడా మళ్లీ ఫరోను దీవించాడు యాకోబు.
ఫరో అనుమతి ఇచ్చాక యోసేపు వాళ్ల కుటుంబాన్ని రామేసేసులో, అంటే గోషెనులోనే అనుకుంటా, మంచి భూమిలో స్థిరపరిచాడు. వాళ్లకి ఆస్తి అంటే స్వాస్థ్యం ఇచ్చాడు.
అంతేకాదు, కరువు కాలంలో కూడా తన తండ్రిని, అన్నదమ్ములను, వాళ్ల పిల్లలను అందర్నీ వాళ్ల అవసరాలకు తగ్గట్టుగా ఆహారం పెట్టి పోషించాడు. ఇది యోసేపు కుటుంబ బాధ్యతను చూపిస్తుంది.
ఒక పక్క దేశాన్ని కాపాడుతూ మరోపక్క కుటుంబాన్ని చూసుకోవడం గొప్ప విషయమే. సరే, ఇక కరువు పరిస్థితి, యోసేపు దాన్ని ఎలా డీల్ చేశాడు అన్నది చూద్దాం. పరిస్థితి చాలా దారుణంగా ఉందంటున్నారు కదా?
అవును, చాలా తీవ్రంగా. ఐగుప్తు, కనాను దేశాలన్నీ నీరసించిపోయాయి. ఆహారం లేదు, భూమి ఎండిపోయింది. ఆ టైంలో యోసేపు మొదటి స్టెప్ ఏంటంటే
డబ్బంతా సేకరించడం కదా? ధాన్యానికి బదులుగా ఐగుప్తో కనానో ప్రజల దగ్గరున్న డబ్బంతా తీసుకుని ఫరో ఖజానాలో పెట్టాడు.
అవును, అది మొదటి దశ. డిమాండ్ ఉంది, సప్లై ఉంది, కొనడానికి డబ్బుంది. కాని సమస్య ఎక్కడొచ్చిందంటే ప్రజల దగ్గర డబ్బు పూర్తిగా అయిపోయినప్పుడు. అప్పుడు వాళ్ళు యోసేపు దగ్గరకొచ్చి మొరపెట్టుకున్నారు, మా డబ్బు అయిపోయింది, ఆకలితో చావాలా, ఆహారం ఇప్పించు అని.
ఆ పరిస్థితిలో యోసేపు ఏం చేశాడు?
నెక్స్ట్ ప్లాన్, సరే డబ్బు లేదు కదా, మీ పశువుల్నివ్వండి, వాటికి బదులు ఆహారమిస్తా అన్నాడు. అంతే, ప్రజలు తమ గుర్రాలు, గొర్రెలు, పశువులు, గాడిదలు అన్నీ ఇచ్చేశారు. ఆ సంవత్సరం అలా గడిచింది.
ఇది అంటే ప్రజల ప్రాణాలు కాపాడటానికి చేసిన పనైనా వాళ్ల జీవనాధారాన్ని తీసుకోవడం లాంటిదే కదా?
అది సంక్లిష్టమైన విషయం. ఆ క్షణంలో ప్రాణం నిలబెట్టుకోవడం ముఖ్యం, ఆహారం అన్నిటికన్నా విలువైంది. కాని అవును, దీర్ఘకాలంలో చూస్తే వాళ్ళు తమ ముఖ్యమైన ఆస్తిని కోల్పోయారు, ఆర్థికంగా దెబ్బతిన్నారు.
ఆ తర్వాత సంవత్సరం పరిస్థితి ఇంకా ముదిరింది. ఇప్పుడు డబ్బూ లేదు, పశువులూ లేవు. మళ్లీ యోసేపు దగ్గరకొచ్చారు. ఈసారి వాళ్ల మాటల్లో పూర్తి నిస్సహాయత కనిపిస్తోంది.
అవును, మా దగ్గర మా శరీరాలు, మా పొలాలు తప్ప ఇంకేమీ లేవు ప్రభూ అన్నారు. ఇంకా వాళ్లే ఒక ప్రతిపాదన చేశారు.
ఏం చెప్పారు?
మమ్మల్ని, మా పొలాలను ఆహారం కోసం కొనేయండి. మేము మా భూములతో సహా ఫరోకు దాసులవుతాం. చావకుండా బ్రతకడానికి, భూములు పాడుబడకుండా ఉండటానికి విత్తనాలివ్వండి. అంటే స్వేచ్ఛను, భూమిని అమ్ముకోవడానికి సిద్ధపడ్డారు.
ఎంత దారుణం!
ఆ కరువు తీవ్రతకు ఇది నిదర్శనం. అంటే యోసేపు వాళ్ల భూములన్నీ ఫరో కోసం కొన్నాడనమాట.
అవును, ఐగుప్తీయులందరూ తమ పొలాలను అమ్మేశారు. దాంతో యాజకుల భూమి తప్ప ఐగుప్తు భూమి మొత్తం ఫరో సొంతమైంది. ఇది మామూలు మార్పు కాదు, చాలా పెద్ద సామాజిక ఆర్థిక మార్పు.
ప్రజలను వేరే పట్టణాలకు తరలించాడని కూడా ఉంది కదా.
సులభమవుతుందని కావచ్చు. కాని దీనివల్ల ప్రజలు తమ సొంత ఊళ్లను వదిలిపెట్టాల్సొచ్చింది.
అయితే యాజకుల భూములు కొనలేదు అన్నారు. ఎందుకు వాళ్లక మినహాయింపు?
ఏంటంటే వాళ్ళకి ఫారో నుండే నేరుగా భత్యం, అంటే జీతం లాంటిది వచ్చేది. దాంతో వాళ్ళు బ్రతకగలరు కాబట్టి భూమి అమ్ముకోవాల్సిన అవసరం రాలేదు. ఇది ఆనాటి సమాజంలో యాజకులకున్న ప్రత్యేక స్థానాల్ని చూపిస్తుంది.
సరే, భూములన్నీ ఫారోవి అయ్యాక యోసేపు ఒక కొత్త సిస్టమ్ పెట్టాడు. విత్తనాలిచ్చి వ్యవసాయం చేసుకోమన్నాడు. కాని కండిషన్ పెట్టాడు.
అవును, పండిన పంటలో ఐదోవ వంతు అంటే ఇరవై శాతం ఫారోకివ్వాల. మిగిలిన ఎనభై శాతం వాళ్ల ఆహారానికి, విత్తనాలకు ఉంచుకోవచ్చు.
ఇది ఆ పరిస్థితిలో చూస్తే బెటర్ ఆప్షన్ లాగే ఉందేమో. బానిసలుగా మారతామన్న వాళ్లకి ఎనభై శాతం పంట దక్కడం పెద్ద విషయమే కదా.
నిజమే. అందుకే ప్రజలు నీవు మమ్మల్ని బ్రతికించావు, ఫారోకు దాసులవుతాం అని కృతజ్ఞత చెప్పారు. ప్రాణం నిలిస్తే చాలనుకున్నారు.
కాని లాంగ్ టర్మ్లో చూస్తే ఈ ట్వంటీ పర్సెంట్ పన్ను అనేది శాశ్వతమైపోయింది. ఐగుప్తు ప్రజలు తమ స్వంత భూమిలోనే ఫారోకు కౌలుదారులుగా మిగిలిపోయారు.
ఖచ్చితంగా. యోసేపు సంక్షోభాన్ని బాగా మేనేజ్ చేశాడు. ఐగుప్తును కాపాడాడు. కాని అతను తెచ్చిన వ్యవస్థ ఫారో అధికారాన్ని విపరీతంగా పెంచింది. ఆర్థిక శక్తి అంతా రాజు చేతిలోకి వెళ్ళింది. ప్రజలు పూర్తిగా రాజు మీద ఆధారపడేలా చేసింది. ఇది తరతరాల మీద ప్రభావం చూపించింది.
మరి ఇశ్రాయేలీల పరిస్థితి ఏంటి? వాళ్లు గోషన్లో ఎలా ఉన్నారు? ఐగుప్తీలలాగే కష్టాలు పడ్డారా?
లేదు లేదు, వాళ్ల పరిస్థితి పూర్తి భిన్నం. వాళ్లు గోషన్లో స్థిరపడ్డారు, ఆస్తులు సంపాదించుకున్నారు, బాగా పిల్లపాపలతో అంటే జనాభా పరంగా కూడా బాగా వృద్ధి చెందారు. కరువు టైంలో ఆశ్రయం కోసం వచ్చిన చిన్న కుటుంబం కొన్ని అనుకూల పరిస్థితుల్లో ఒక పెద్ద సమూహంగా మారడానికి ఇది నాంది పలికింది.
యాకోబు ఐగుప్తులో ఎన్ని ఏళ్లు బ్రతికాడు?
ఆ పదిహేడు సంవత్సరాలు. మొత్తం నూట నలభై ఏడేళ్లు జీవించాడు. చివరి దశ ప్రశాంతంగానే గడిచినట్టుంది.
తన చావు దగ్గర పడిందని తెలిసాక యాకోబు యోసేపును పిలిపించాడు. ఒక ప్రమాణం చేయించుకున్నాడు కదా, చెయ్యి తొడకింద పెట్టమనడం అదొక గంభీరమైన పద్ధతి అప్పట్లో.
అవును, చాలా సీరియస్ ప్రమాణమది. యాకోబు కోరికేంటంటే నన్ను ఐగుప్తులో పాతిపెట్టొద్దు.
ఐగుప్తు వాళ్ళకి ఆశ్రయమిచ్చింది. యోసేపు పెద్ద పొజిషన్లో ఉన్నాడు. అయినా తన సమాధి అక్కడ ఉండకూడదనుకున్నాడు. ఎందుకని?
కారణం చాలా లోతైనది. అతను ఇంకా క్లియర్గా చెప్పాడు, నన్ను ఇక్కడి నుండి తీసుకుపోయి నా పితరుల సమాధి స్థలంలో, అంటే కనానులోని మక్పేలా గుహలో పాతిపెట్టు అని. ఆ స్థలాన్ని అబ్రహాం కొన్నాడు, ఇస్సాకును అక్కడే పెట్టారు.
ఓ, అంటే అది కేవలం సమాధి స్థలం కాదు, వాగ్దాన దేశంలోనిది.
సరిగ్గా చెప్పారు. అది దేవుడు వాళ్ళకిస్తానన్న దేశంలోని భాగం. యాకోబుకు ఆ భూమితో ఉన్న బంధం, దేవుని వాగ్దానాలపై ఉన్న నమ్మకం అన్నీ ఆ కోరికలో కనిపిస్తాయి. ఐగుప్తులో ఎంత సుఖంగా ఉన్నా తన గుర్తింపు, తన భవిష్యత్తు కనానుతోనే ముడిపడి ఉందని నమ్మాడు. తన శరీరం కూడా అక్కడే ఉండాలనుకున్నాడు.
యోసేపు ఒప్పుకున్నాడు. నీవు చెప్పినట్టే చేస్తాను అన్నాడు.
కాని యాకోబుకు నమ్మకం కుదర్లేదు. ప్రమాణం చెయ్యి అన్నాడు. యోసేపు ప్రమాణం చేశాడు. అప్పుడు యాకోబు బలహీనంగా ఉన్నా మంచం తలవైపు వంగి దేవునికి నమస్కరించాడు. బహుశా తన చివరి కోరిక తీరుతుందన్న సంతృప్తితో అనుకుంటా.
హ్మ్, మొత్తం ఈ అధ్యాయాన్ని చూస్తే చాలా విషయాలున్నాయి. యోసేపు మేనేజ్మెంట్ స్కిల్స్, కరువు నివారణ,
అవును, అదే సమయంలో అధికారం, భూమి ఫరో చేతిలోకి వెళ్లడం, యాజకులకు మినహాయింపు దొరకడం,
ఇస్రాయేలీలు ఐగుప్తులో స్థిరపడి వృద్ధి చెందడం.
మరి ముఖ్యంగా యాకోబు చివరి కోరిక, తన మూలాలతో, వాగ్దాన భూమితో అతనికున్న విడదీయరాని బంధం.
దీర్ఘకాలికంగా చూస్తే ఐగుప్తులో ఈ ఇశ్రాయేలీయుల ఈ ఎదుగుదల భవిష్యత్తులో జరగబోయే నిర్గమకాండం లాంటి పెద్ద సంఘటనలకు దారితీసింది. అలాగే యోసేపు తెచ్చిన భూమి పన్ను విధానం ఐగుప్తు సమాజాన్ని శాశ్వతంగా మార్చేసింది.
ముగింపుగా శ్రోతల కోసం ఒక ఆలోచన. యోసేపు చర్యల వల్ల అధికారం, వనరులు ఫారో దగ్గర కేంద్రీకృతమయ్యాయి కదా. ఇది కాలక్రమేణా పాలకుడికి, ప్రజలకు, అంటే ఐగుప్తీయులకు, ఇస్రాయేలీలకు మధ్య సంబంధాన్ని ఎలా మార్చి ఉండొచ్చు? అధికారం ఒకే చోట చేరితే ప్రజల హక్కులపై దాని ప్రభావం ఎలా ఉంటుంది?
దానికి తోడు ఇంకో ప్రశ్న కూడా. ఐగుప్తులో అంతా బాగున్నా యాకోబు తనను కనానులోనే పాతిపెట్టమని ఎందుకంత గట్టిగా కోరుకున్నాడు? ఇది ఒక వ్యక్తి గుర్తింపుకు, తన మూలాలకు, తన విశ్వాసాలకు ఎంత ప్రాధాన్యత ఇస్తాడో తెలియజేస్తుంది కదా. ఈ ప్రశ్నలతో ఈనాటి మన చర్చను ముగిద్దాం.